జిల్లా కొమరాడ మండలం పూణే రాంభద్రపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఈరోజు ఆశా వర్కర్లతో కలిసి సిఐటి ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు ఆశా వర్కర్లకి పని భారం రోజు రోజుకు కూడా పెంచుతున్నారు తప్ప వాళ్ళకి ఇచ్చిన జీతం కూడా పెంచని పరిస్థితి ఉంది. అలాగే సంక్షేమ పథకాలు ఎవరు, టీఏడిఏలు ఎవరు, ఉద్యోగ భద్రత లేదు, రాజకీయ వేధింపులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఇలాంటి సందర్భంలో ఆశా వర్కర్లకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే నిత్యావసర వస్తువుల రేట్లు ఆకాశానికి అంటిన పరిస్థితిలో ఈరోజు ఇచ్చిన 10,000 రూపాయలు కూడా సక్రమంగా ఇవ్వని పరిస్థితి ఉంది. ఒకరికి 6,000, ఒకరికి 7,000 నెలలు పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో వీళ్ళందరినీ ఆదుకునే విధంగా, కానీ సుప్రీంకోర్టు చెప్పింది కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వని, సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. పని భారం చూస్తే ఉదయం నుండి సాయంత్రం వరకు సెల్ ఫోన్లు పనిచేయవు, ఎప్పుడు పడితే అప్పుడు పని. ఎవరైనా చనిపోతే ముందు ఆశా వర్కర్ల పైన మీరు ఏం చేస్తారని చెప్పి ఈరోజు అధికారులు అడిగే పరిస్థితి ఉంది. అన్ని అడుగుతారు తప్ప వాళ్ళకి ఎలా బతుకుతారు అనే పరిస్థితి లేదు. కాబట్టి ఉద్యోగ భద్రత కల్పించాలి, రాజకీయ వేధింపులు ఆపాలి, కనీస వేతనం 20,000 రూపాయలు ఇవ్వాలి, టీఏడిఏలు ఇవ్వాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే గతంలో కరోనా వైరస్ వ్యాప్తిలో చనిపోయిన ఆశా వర్కర్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఈ రోజు కూడా ప్రభుత్వం ఆదుకోలేని పరిస్థితి ఉంది. వాళ్ళకి 50 లక్షల రూపాయలు ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. ఆ విధంగా ఈరోజు ఆశా వర్కర్లకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.